అందరికీ నమస్కారం. గ్రాండ్ ఫినాలేకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. కానీ సోషల్ మీడియా మొత్తం ఒకటే గోల, ప్రోమో ఏది, విన్నర్ ఎవరు అని. సో ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వెతికే ప్రయత్నం చేద్దాం రండి.
ఉదయం లేచిన దగ్గర నుంచి అందరి మెదళ్లలోనూ ఇదే క్వశ్చన్ తిరుగుతోంది. ప్రోమో ఎక్కడా? అసలు వస్తుందా రాదా? గ్రాండ్ ఫినాలేకి ఇంకా కొన్ని గంటలే టైముంది, కానీ ప్రోమో మాత్రం కనిపించట్లేదు. దీంతో అభిమానుల్లో కొంచెం ఫ్రస్ట్రేషన్ రావడం సహజమే కదా.
అసలు ఈ ప్రోమో లేట్ అవ్వటం ఎందుకు ఇంత పెద్ద టాపిక్ అయ్యింది? దీని వెనక ఆడియన్స్ ఫ్రస్ట్రేషన్కి కారణాలేంటో ఫస్ట్ చూసేద్దాం. నిజమే కదా, గ్రాండ్ ఫినాలే అంటే ఆ మాత్రం అంచనాలుంటాయి. అదిరిపోయే డాన్స్ పెర్ఫార్మెన్సులు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పాత కంటెస్టెంట్ల హంగామా, ఇవన్నీ చూపిస్తూ అబ్బో ఓ 4-5 నిమిషాల ప్రోమో వస్తుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. మరి అలాంటిది రాకపోతే ఈ ఆలస్యం ఫ్యాన్స్ని నిరాశపరచడంలో ఆశ్చర్యమేముంది చెప్పండి. అసలు మ్యాటర్ ఏంటంటే ఫినాలే షూటింగ్లో మెయిన్ పార్ట్ అంతా ఇప్పటికే అయిపోయిందని టాక్. మరి అంత రెడీగా ఉన్నప్పుడు ఈ ప్రోమోని ఎందుకు లేట్ చేస్తున్నారనేది ఎవ్వరికీ అర్థం కావట్లేదు. అందుకే ఈ కన్ఫ్యూజన్. సరే, ఈ ప్రోమోగోలని కాసేపు పక్కన పెడదాం. అసలు ఫినాలేలో మనల్ని ఎంటర్టైన్ చేయడానికి ఎలాంటి కంటెంట్ రెడీ చేశారో ఆ సంగతేంటో ఇప్పుడు చూద్దాం.
వామ్మో, ఫినాలేనైతే చాలా గ్రాండ్గా ప్లాన్ చేసినట్టే ఉన్నారు. చూడండి, Dimple Hayathi dance, Mangli special performance, Payal Rajput dance, అబ్బో! ఇలా స్టార్ల పర్ఫార్మెన్సులతో పాటు ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ల రీఎంట్రీ, మధ్యలో ఫన్నీ సెగ్మెంట్స్, మొత్తానికి ఎంటర్టైన్మెంట్కైతే ఢోకా లేదన్నమాట.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ప్రోమో లేట్ అయినా సరే కంటెంట్ విషయంలో మాత్రం అస్సలు టెన్షన్ పడక్కర్లేదు. ఫైనల్ ఎపిసోడ్లో పక్కా గ్రాండ్ వినోదం ఉండబోతోందని క్లియర్గా తెలుస్తోంది.
ఇక అందరం చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్న టాపిక్లోకి వచ్చేద్దాం. ఈ సీజన్ టైటిల్ విన్నర్ ఎవరు కాబోతున్నారు? అదే కదా అసలు మజా.
మరి అందర్నీ ఇంత టెన్షన్లో పెడుతున్న ఆ అసలు పాయింట్కి వచ్చేద్దామా? Who is the winner? మన దగ్గరున్న అనాలిసిస్ ప్రకారం ఒకసారి చూద్దాం. ఈ సీజన్ గురించి చెప్పాలంటే మిగతా సీజన్లతో పోలిస్తే ఇది చాలా స్పెషల్. ఎందుకంటే ఇక్కడ అనవసరమైన గొడవలు, నెగటివిటీ కంటే ఒక పాజిటివ్ బాండింగ్ ఎక్కువగా కనిపించింది. దీనివల్ల ఫ్యాన్ వార్స్ కూడా చాలా వరకు తగ్గాయనే చెప్పాలి. మనకున్న సమాచారం, విశ్లేషణల ప్రకారం చూస్తే ఇద్దరు కంటెస్టెంట్లు టాప్లో ఉన్నారు. కళ్యాణ్కి గెలిచే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయని అంచనా వేస్తున్నారు. అదే టైంలో తనూజ కూడా చాలా డిజర్వింగ్ కంటెస్టెంట్ అని అందరూ అనుకుంటున్నారు. ఇక్కడొక మాట చెప్పుకోవాలి. వాళ్ళిద్దరిలో ఎవరు గెలిచినా వాళ్ల స్నేహమే ఈ సీజన్కి అసలైన హైలైట్. ఇది అక్షరాల నిజం. అందుకే టైటిల్ ఎవరికి వస్తుందా అని టెన్షన్ పడటం కంటే ఈ పాజిటివిటీని ఎంజాయ్ చేయటమే కరెక్ట్.
ఈ టేబుల్ చూస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది. అనాలిసిస్ ప్రకారం కళ్యాణికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నమాట నిజమే అయినా ఏది 100% కన్ఫర్మ్ కాదు. ఎందుకంటే తనూజ కూడా చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్. సో ఫైనల్గా అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాల్సిందే.
సరే, విన్నర్ సంగతి అలా ఉంచితే అసలు ఫినాలే ఎపిసోడ్ ఎలా ఉండబోతోంది, దాని స్ట్రక్చర్ ఏంటో ఒకసారి చూద్దాం. ఫైనల్ ఎపిసోడ్లో ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ చాలా ఎమోషనల్గా ఉంటుందట. ముఖ్యంగా నాలుగవ, మూడవ ప్లేస్లో ఉన్న వాళ్లను ఎలిమినేట్ చేసేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రియాక్షన్లు, వాళ్ళ జర్నీ వీడియోలతో ఆడియన్స్ని కట్టిపడేసేలా కంటెంట్ని చాలా బలంగా ప్లాన్ చేశారని టాక్. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం, ట్రోఫీని ఇవ్వడానికి చీఫ్ గెస్ట్గా ఒక పెద్ద స్టార్ వస్తారని గట్టిగా టాక్ నడుస్తోంది. మరి దీనిపై లేటెస్ట్ అప్డేట్ ఏంటి? ప్రస్తుతం వినిపిస్తున్న వార్తల ప్రకారం ఆ చీఫ్ గెస్ట్ మరెవరో కాదు, మాస్ మహారాజా రవితేజ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. కానీ గుర్తుంచుకోండి, ఇది ఇంకా అఫీషియల్గా కన్ఫర్మ్ అవ్వలేదు. So let's wait and see. సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇక చివరిగా ఈ మొత్తం డిస్కషన్ సమ్మరీ ఏంటి? ప్రశాంతంగా ఒక ముగింపు ఇద్దాం. చూడండి, ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం తీసుకోవాల్సినవి కొన్నున్నాయి. ఒకటి, ప్రోమో లేట్ అవ్వడం కొంచెం నిరాశపరిచింది, ఓకే. రెండు, ఫినాలే కంటెంట్ మాత్రం గ్రాండ్గా ఉండబోతోంది. మూడు, వినర్ ఎవరైనా సరే ఈ సీజన్ ఒక పాజిటివ్ నోట్తో ఎండవుతుంది. సో అనవసరమైన టెన్షన్ తీసుకోకుండా ఉందాం. ఇక్కడ అందరం గుర్తించుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటే, ఫైనల్గా ఇది ఒక ఎంటర్టైన్మెంట్ షో అంతే. సో దీన్ని ఒక షోలాగే చూసి ఎంజాయ్ చేయడమే బెస్ట్. చివరిగా ఒక చిన్న ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. విన్నర్ ఎవరు అనేది పక్కన పెడితే, గొడవల కంటే ఫ్రెండ్షిప్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చిన ఈ సీజన్ అసలు ఎలాంటి లెగసీని మనకు మిగిల్చి వెళ్లనుంది? ఒకసారి ఆలోచించండి.